దక్షిణ కాశీగా పేరుగాంచిన పొదిలి పట్టణంలో శనివారం నాడు ప్రకాశం జిల్లా పొదిలిలో శివపార్వతుల రథోత్సవం సందర్భంగా పొదిలి యూనిట్ గాండ్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రథోత్సవ కార్యక్రమానికి హాజరైన వేలాది మంది భక్తులకు మంచినీరు, మజ్జిగ, ఉచిత భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, వరికుంట్ల అనిల్, డాక్టర్ ఇమాం సాహెబ్, తాతిరెడ్డి మాట్లాడుతూ గాండ్ల సంక్షేమ సంఘం వారు భక్తులకు చేస్తున్న సేవలు అభినందనీయమని, ఎన్నో కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని అనేక సేవలు అందిస్తున్నందుకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు పొదిలి యూనిట్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిట్టెంశెట్టి వెంకటకృష్ణారావు, దాసరి గురుస్వామి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిట్టెంశెట్టి వెంకట సుబ్బారావు, వరికుంట్ల వెంకటేశ్వర్లు, ఏరువ వెంకటరామయ్య, దుడ్డు హరిప్రసాద్, భట్టు రామారావు, భట్టు పిచ్చయ్య, చిట్టెంశెట్టి చిన్న సుబ్బారావు, ప్రభాకర్, శ్రీనివాసులు, శివయ్య, ఆళ్లచెరువు విక్రమార్కుడు, నలబోలు శివ, దుడ్డు శంకర్, దుడ్డు శ్రీనివాసులు, బూదాటి సత్యం, వరికుంట్ల వెంకటేశ్వర్లు, గుంటిక కృష్ణ, యూత్ కన్వీనర్ చిట్టెంశెట్టి అనుష, అజయ్, అశోక్, నిమ్మయ్య, ముత్యాలపాటి సత్యం, బూదాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.